Audio Jungle.
నేను నా ఫస్ట్ వీడియోలో రామారావు గారిని lakshmi parvathi గారు ఎలా మోసం చేశారో చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను చంద్రబాబు గారు రామారావు గారిని ఎందుకు మోసం చేయాల్సి వచ్చిందో చెప్పడం ఇప్పుడు ఈరోజు మీకు చెప్పడానికి ముందుకు వచ్చాను. ఆ రోజు 1994లో చంద్రబాబు గారు ఎమ్మెల్యేలు మంత్రులు అందరినీ తన వైపు తీసుకొని అప్పటికి సీఎంగా ఉన్న రామారావు గారిని దించేసి సీఎంగా చంద్రబాబు గారు అయ్యారు. అలా ఎందుకు అయ్యారు అంటే అప్పటికే రామారావు గారి జీవితంలోకి ప్రవేశించిన lakshmi parvathi గారు తెలుగుదేశం అనే గొప్ప పార్టీని తన వైపు తీసుకోవాలని చూసింది. చూడటమే కాకుండా ఎమ్మెల్యేలని మంత్రుల్ని అందరినీ ప్రతి ఒక్కరిని తన పర్మిషన్తోనే ఏదైనా చేయడానికి ఏదైనా చేసేలా చేసుకుంది. సో అలాంటప్పుడు అప్పటికే రామారావు గారు తన కూతురుని ఎన్టీ చంద్రబాబు గారికి ఇవ్వడం జరిగింది. అలాంటి చంద్రబాబు గారు అంత ఒక గొప్ప ఇంటెలిజెంట్ అయిన వ్యక్తి ఆ రోజు lakshmi parvathi గారికి ఏమీ తెలియకుండా రామారావు గారి జీవితంలోకి వచ్చిన వ్యక్తి టీడీపీ పగ్గాలు పట్టుతాను అంటే ఏ విధంగానూ సహించలేకపోయారు. ఎందుకంటే టీడీపీ అనేది బడుగు బలహీన వర్గాల వారికై ఈ పార్టీ పెట్టిన పార్టీ అది. సో అలాంటి పార్టీని ఆ రోజు lakshmi parvathi గారు తన చేతుల్లోకి తీసుకోవాలనుకున్నది. సో అలాంటి వ్యక్తి తీసుకుంటే పార్టీ అనేది ఎక్కడికి వెళ్తుందో అని భయంతో ఆ రోజు చంద్రబాబు గారు ఎమ్మెల్యేలు మంత్రులు అందరితో మాట్లాడి మనం రాష్ట్ర అభివృద్ధికై రాష్ట్ర ప్రజల్ని ఎవరిని మోసం చేయకుండా ఆ పార్టీ బడుగు బలహీన వర్గాలకై పెట్టిన పార్టీని మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. lakshmi parvathi గారు పార్టీని హ్యాండిల్ చేసే విధానం తనకు లేదు. ఆ పార్టీని హ్యాండిల్ చేసే విధానం తనకి ఉంటే ఇలా చేయదు, ఆ పార్టీని నడిపించాలంటే ఆమెకున్న నాయకత్వం సరిపోదు అని చెప్పేసి ఆ రోజు ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ మాట్లాడుకొని 1994లో రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడే ఆ మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఆ రామారావు గారు ఎంత చెప్పినా వినట్లేదు, lakshmi parvathi గారు మాయలో పడిపోయి ఇలా చేస్తున్నారు అని అనుకొని ఆ ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ కలిసి చంద్రబాబు గారిని ఆ రోజు ఎన్నుకోవడం జరిగింది. అంతే తప్ప చంద్రబాబు గారు పర్టికులర్గా రామారావు గారిని మోసం చేయాలని ఒక కాన్సెప్ట్ పెట్టుకొని చంద్రబాబు గారు అయితే అలా చేయలేదు. రామారావు గారికి కూడా ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ ఆ రోజు తెలియజేసినట్టు మనకి సమాచారం ఉంది. ఎలా అంటే, సార్ lakshmi parvathi గారి చేతుల్లో పార్టీ పెడితే మనకి మన పార్టీని తన చేతుల్లో పెడితే తను ఏ విధంగా హ్యాండిల్ చేయలేదు, మనం కొన్నాళ్ళకైనా పార్టీ మూసేయాల్సి వస్తుంది, మన ప్రజలు నమ్మరు అని చెప్పేసి మంత్రులు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ రామారావు గారు చెప్పడం జరిగింది. అయితే రామారావు గారు ఏమాత్రం వాళ్ళ మాటలు వినలేదు. అందుకని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు గారు ఆ రోజు ఇంకా తప్పక చంద్రబాబు గారు రామారావు గారిని పక్కన పెట్టి పార్టీని ఏ విధంగానే ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో ఆ రోజు రామారావు గారిని అలా చేయడం జరిగిందే తప్ప రామారావు గారిని ఏ విధంగానూ పర్టికులర్గా ఒక చేయాలి, మోసం చేయాలనే కాన్సెప్ట్ అయితే చంద్రబాబు రాలేదు. ఇది అందరూ తెలియజేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మధ్యవర్తిగా lakshmi parvathi గారు ఏ విధంగా పార్టీని హ్యాండిల్ చేయలేరు కాబట్టి, ప్రజలకి ఆమె మీద నమ్మకం లేదు కాబట్టి, రామారావు గారు ఏ విధంగా వినలేకపోతున్నారు కాబట్టి ఆ రోజు చంద్రబాబు గారు ఇలా చేయాల్సి వచ్చింది. చంద్రబాబు గారు ఆ రోజు పార్టీని తన చేతుల్లోకి తీసుకోవడం వల్లే ఈ రోజుకి తెలుగుదేశం ఒక పార్టీ నిలబడిందని చెప్పేసి జనాలందరూ అనుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.